శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలోని అమరాపురం గ్రామంలో ఉన్న ఎంజేఎం స్కూల్లో ఈ రోజు పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ఒక్క అడుగు ముందుకు అనే నినాదంతో పేరెంట్స్-టీచర్స్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ప్రధాన ఉపాధ్యాయులు సల్మాన్ ఆధ్వర్యంలో వేడుకగా జరిపారు. ఈ సమావేశంలో స్కూల్ కమిటీ సభ్యులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, ఊరి పెద్దలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమంలో విద్యా ప్రాముఖ్యతపై ఉపాధ్యాయులు ప్రసంగిస్తూ పిల్లల పురోగతికి తల్లిదండ్రుల భాగస్వామ్యం ఎంత ముఖ్యమో వివరించారు. విద్యార్థుల ప్రదర్శనలు, సమస్యల పరిష్కారంపై చర్చలు కొనసాగాయి. అందరూ సమిష్టిగా పనిచేస్తేనే విద్యార్థుల భవిష్యత్తు వెలుగొందుతుందన్న సందేశాన్ని ఈ సమావేశం అందరికీ ప్రేరణగా నిలిచింది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంజెఎం స్కూల్ నుంచి మా పాఠశాల తరపున మేము పేరెంట్స్ మీటింగ్ని కండక్ట్ చేసినాము. All parents are here.
ఈరోజు ఎంజెఎం స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్లో mega parent teacher meeting conduct చేయడం జరిగింది. ఇందులో అందరూ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు పార్టిసిపేట్ అవ్వడం జరిగింది. ఈ మీటింగ్లో మేము మరియు తల్లిదండ్రులు కలిపి పిల్లల యొక్క సంపూర్ణ పురోగభివృద్ధికి ఏ విధంగా మనం చర్యలు తీసుకోవాలి, ఎలాంటి సలహాలు అనే వాటిపైన చర్చించడం జరిగింది.
స్కూల్లో బాగా పేరెంట్స్ అందరూ మొత్తం వచ్చినారు. దానివల్ల మేము బాగా ఎంజాయ్మెంట్ చేస్తున్నాము. కాబట్టి ఇక్కడున్న పేరెంట్స్ అందరికీ బాగుండాలని మేము ఇది చేసుకుంటున్నాము.
Celebrated as a parents meeting, so we can explain the Hula app for learn for the students and Hula Teach app and Hula Learn app also you can conduct it. Thank you.
School అప్పుడే ఈ 5 ఇయర్స్ నుంచి స్టార్ట్ అయింది. ఈ తూరు ఎడ్యుకేషన్ బాగుంది. ఏమంటే పోయిన తూరు ఉన్నటువంటి పియూసీ, డిగ్రీ అయిండే వాళ్ళందరినీ తీసేసి బిఎడ్ అయిండే వాళ్ళు మాత్రమే తీసుకొని పేరెంట్స్ మీటింగ్ కానీ, వెహికల్ అందుబాటులో ఉంచడం కానీ, పిల్లలతో మళ్ళీ పేరెంట్స్తో కానీ కమ్యూనికేషన్ బాగా చేస్తున్నారు. డెవలప్మెంట్ అయితే బాగుంది.
పేరెంట్స్కి కొన్ని గేమ్స్ కూడా కండక్ట్ చేయడం జరిగిందనమాట. లేడీస్కి వచ్చేసి lemon and spoon, musical chair, gents వచ్చేసి కబడ్డీ అనమాట. Thank you.
పేరు రాజేంద్ర, అమరాపురం మండలం. ఎంజిఎం స్కూల్కి పేరెంట్ మీటింగ్కి వచ్చినాము. బాగుంది, డెవలప్మెంట్స్ అంతా బాగుంది. పిల్లలు బాగా చదువుకుంటున్నారు. ఈరోజు పేరెంట్స్ మీటింగ్ ఉన్నందువలన అందరూ వచ్చినారు. పేరెంట్స్కి ఆట పోటీలు అన్ని బాగా జరిగాయి. డెవలప్మెంట్ అంతా బాగుంది, బాగుంది. బస్సు సొల్యూషన్ అంతా బాగుంది. బాగా చదువుతున్నారు పిల్లలు. ఇంకా ఇంప్రూవ్మెంట్ కావాలని మేము.
అడుగుతున్నాను. ఎంజెఎం స్కూల్ కమిటీ వాళ్ళకంతా బాగా చదువుకో, పిల్లలు అందరూ చదువుకోవాలనేసి నేను భావిస్తున్నాను.
Good morning everyone. MJM school ಚೆನ್ನಾಗಿದೆ. ಎಲ್ಲರೂ ಚೆನ್ನಾಗೇ ಬರ್ತಿದ್ದಾರೆ ಸ್ಕೂಲ್ಗೆ, ಚೆನ್ನಾಗೇ ಓದ್ತಿದ್ದಾರೆ. ಇನ್ನೂ ಇಂಪ್ರೂವ್ ಮಾಡಿದ್ರೆ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಅಂತ ನನ್ನ ಅಭಿಪ್ರಾಯ.
ಹಂಗೆ ಬಾ, ಹಂಗೆ ಅಲ್ಲ ಮೇಡಮ್ ತ ಮಾತಾಡ್ಕೊಂಡು.